లేకుండా ఎక్కడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం లేదు. కానీ పెద్ద మొత్తంలో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు ప్రభుత్వాల పరంగా సాయం కోరుతారు కాబట్టి తప్పకుండా ఇవాళ కౌన్సిలర్లైనా ఎమ్మెల్యే గారైనా నేనైనా ప్రజలు కట్టిన పనుల డబ్బుకు కాపలాదారులం తప్ప మేము ఓనర్లం కాదు. వాస్తవంగా నాకు తెలిసిన మేరకి ఎమ్మెల్యే గారు ఇచ్చిండ్రు, ఎంపీ గారు ఇచ్చిండ్రు, కౌన్సిల్ ఇచ్చింది, టెక్నికల్గా అనొచ్చు, కానీ ప్రజల పన్నుల డబ్బుకు మేము కాపాడదారులం. రెండవది నాకు నాకు తెలిసిన మేరకి రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా రాజకీయాలు మాట్లాడుతున్నప్పుడు ఏమైనా మాట్లాడుతుండొచ్చు, కానీ ప్రజలకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యకు పరిష్కారం చూపే బాధ్యత ఉంటుంది తప్ప, ఇవాళ బోరంపేట మున్సిపాలిటీ చైర్మన్ గారు కావచ్చు, వాళ్ళ వైస్ చైర్మన్ గారు కావచ్చు, వాళ్ళ పాలక మండలి కావచ్చు, డెఫినెట్గా నో అనకుండా వాళ్ళ పరిధిలో ఉన్నంతలో వాళ్ళు చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. మేమేమన్నా సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు తప్పకుండా చేస్తాం. మొన్న ఒక చిన్న ఇష్యూలో ఒక సవరణ చేయించి వచ్చినాను. మీరు కేంద్ర ప్రభుత్వాన్ని మళ్ళీ మీరు కేంద్రం రాష్ట్రం అని చెప్పి విడదీసి మా పోర్షన్ మీ పోర్షన్ అని చెప్పి ఇంత సంకుచితంగా ఎందుకు ఉండాలి? నువ్వు ఖర్చు పెట్టే పైసలు ప్రజలైనా, వాళ్ళు ఖర్చు పెట్టే పైసలు ప్రజలైనా అన్నప్పుడు ఎందుకు ఉండాలని చెప్పి వచ్చేసి, ఎక్కడన్నా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేనప్పుడు ప్రభు వాళ్ళు సహకరించినప్పుడు మీరే వంద శాతం పెట్టి ఎందుకు చేయకూడదు అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టినాను. ఇవాళ హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఈ మల్కాజిగిరి పార్లమెంట్లో అనేక రైళ్ళ అల్లికలు ఉన్నాయి. అన్ని లైన్ రైల్వే లైన్లే ఉంటాయి. మీరు అజ్మీర్ లైన్లకి వెళ్ళే పోతుంది, ఇక్కడికి వెళ్ళే ఢిల్లీ రూట్ పోతుంది, ఇక్కడికి వెళ్ళే లోకల్ లైన్స్ అని ఉంటాయి. కానీ నాలుగు నాలుగు కిలోమీటర్లు ఐదు ఐదు కిలోమీటర్లు పోతే తప్ప ఒక గేట్ ఉండదు, ఒక ఆర్యూబీ ఉండదు. మేమన్నాం ఎప్పుడో అవుట్డేటెడ్ థింకింగ్ ఇప్పుడు ఎందుకు ఉండాలి, మారిన పరిస్థితులకు అనుగుణంగా ఎక్కడ అవసరమైతే అక్కడ ఒకటి కొట్టండి, ఇంత సౌకర్యం కల్పించండి, అటు ఇటు రోడ్డు ఉన్నప్పుడు అని చెప్పి చెప్పినాం. అంటే అంటే ఎప్పుడు కూడా విధానాలు కానీ సిస్టమ్ కానీ స్టాటిక్గా ఉండదు. ఎప్పుడు ప్రజల అవసరాల కోసం మార్చుకుంటూ ఉంటాం, మారుతూ ఉంటుంది అది. అందువల్ల మారిన పరిస్థితుల్లో తప్పకుండా కొన్ని కేంద్ర ప్రభుత్వం కూడా చేసేటి ఉండే చేస్తుంది తప్పకుండా. వారు అన్నారు ఇవాళ నిజంగా హైదరాబాద్ దాని గొప్పతనం గురించి మొత్తం చెప్తూ ఉంటాం మనం.
It is nothing but a city of lakes, tanks. కానీ ఎంత గొప్పగా పశువులకి, మత్స్య సంపదకి, మానవాళికి, ఎకలాజికల్ బ్యాలె బ్యాలెన్స్కి ఇవాళ అవి అమ్మలెక్క కాపాడిన ఆ చెరువులు, ఆ కుంటలు ఇవాళ అవన్నీ మురికి కూపాలుగా మారిపోయినాయి. ఎక్కడ పారకం లేదు, ఎక్కడ పారకం లేదు. నేను ఒక ప్రతిపాదన పెట్టినా, చాలామందికి తెలియదు. మేము మేమేమంటే వ్యవసాయం చేసేటప్పుడు అంటేనేమో వ్యవసాయం చేసేటప్పుడు అంటేనేమో ఈ కుంటలు, చెరువులు, దాంట్లో ప్రభుత్వపరమైన భూమి కావచ్చు, ప్రైవేటు పరమైన భూమి కావచ్చు, ఎఫ్టీఎల్ అంటారు. ఎఫ్టీఎల్లో ప్రైవేట్ భూములు ఉంటాయి. నేను ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి భూములు ప్రైవేటు వాళ్ళకు తేలినప్పుడు దున్నుకునే ప్రొవిజన్ ఉన్నది, కానీ వాళ్ళు తేలడానికే ఆస్కారం లేదు. ఇప్పుడు మీరు డ్రైనేజ్ లింకేజ్ చేసిన తర్వాత ఎఫ్టీఎల్ భూములు ఎప్పుడు మునిగే ఉంటే తప్ప ఆ రైతు మళ్ళీ దున్నుకునే ఆస్కారం ఉండదు. ఆ పట్టా భూమిని నువ్వు ఉంచుకునే అధికారం నీకు ఎవడిచ్చిండు అని చెప్పి అడిగిన నేను. ఈ పట్టా భూములు ఉంచుకునే అధికారం నీకు ఎవడిచ్చిండు? నీ ప్రభుత్వపరమైన భూమి మటుకు మంచిగా చేసుకో, దాన్ని దాన్ని లోతు కొట్టుకో, దాన్ని స్విమ్మింగ్ పూల్ లాగా తయారు చేసుకో, దాన్ని ఇంకో రకంగా తయారు చేసుకో. కానీ లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు ఎకరం ఇరవై ఇరవై మీరు చాలామంది అనుకుంటారు ఎఫ్టీఎల్ అనగానే, ఎస్ ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ప్రైవేట్ భూములు పట్టా భూములు ఉంటాయి, ఓనర్ ఉంటాడు దానికి. కానీ వాళ్ళు ఏం చేస్తారు, రాత్రి రాత్రి మొత్తం ఎట్టి మట్టి పోసో అది పోసో నింపి టక్కన కొంచెం తక్కువ ధరకు అమ్ముకుంటూ ఉంటారు. రేపు టక్కన అవి వర్షాలు రాగానే మునిగిపోతుంటాయి, మునిగిపోయినాయి మునిగిపోయినాయి అంటారు. అంటే ఇట్లాంటి దానికి తప్పకుండా ఒక సొల్యూషన్ చూపించాలి. ఎఫ్టీఎల్లో ఉన్న ప్రైవేటు పట్టా భూములు ఏవైతున్నాయో దొంగతనంగా అమ్ముకోకుండా, అమ్ముకుంటే అవి మునగకుండా ఒక చర్య తీసు తీసుకోవాల్సిన అక్కర ఉండదు. ఈ చెరువు ఇంత పెద్ద తపాలు ఎక్కువ ఉన్నాయి, నీళ్లు కావాలి నీకు, మంచిగా భూగర్భ జలాలు ఉండాలి, ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండాలి, నీకు మంచి సేద తీరేటువంటి కేంద్రాలుగా ఉండాలి. రెండు మీటర్లు నాలుగు మీటర్లు డెప్త్ కొట్టుకో, దానికైనా నింపు, నల్లమట్టితో నింపు చేసే అక్కర ఉన్నది. ఇవాళ అవన్నీ ఇప్పుడు ఏ చెరువులు అయితే ఇవాళ కన్నతల్లిలాగా ఉన్నాయో ఆ చెరువులు మురికి కుప్పాలుగా మారిపోయి దోమలకు అడ్డా అదే అయింది, ఈగలకు అడ్డా అదే అయింది, మొత్తం నీ భూగర్భ జలాలు బోరేస్తే బావి తవ్వుతే అవే కలర్ నీళ్ళు వస్తాయి, అన్నం వండితే మొత్తం తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అన్నిటికీ మిక్కిలి దుర్గంధపూరితంగా మారిపోయినాయి అవి, దుర్గంధపూరితంగా మారిపోయినాయి. అందువల్ల డెఫినెట్గా ఇది రాష్ట్రమా కేంద్రమా కాదు, డబ్బు వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రభుత్వాలంటే ప్రభుత్వ ట్రెజరీ నుంచి వెళ్ళి ఖర్చు పెట్టబడ్డే డబ్బు మాత్రమే ప్రభుత్వ డబ్బు అనుకుంటారు. ప్రజలు ఖర్చు పెట్టే డబ్బు కూడా ప్రభుత్వ డబ్బు అనే విషయం, అంటే ప్రజల డబ్బు అనే విషయం మర్చిపోవద్దు. ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బు ప్రజల డబ్బే, మనం ఖర్చు పెట్టుకునే డబ్బు కూడా మన డబ్బే. ఇలా ఈగలతో ఈ దోమలతో ఇలా చక్కెర గున్యా వస్తుంది, ఓ రెండు మూడు లక్షలు హాస్పిటల్లో పోతుంది, నాలుగు ఐదు లక్షలు ఖర్చు పెడుతుంది. ఒకసారి ఈ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ వచ్చిన తర్వాత చిన్న కుటుంబాలు ఎంత దీనావస్థలో ఉంటే మనకు అర్థం కావాలి.
హెల్త్ మీద వచ్చేటువంటి ఖర్చు ప్రతిదానికి ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఒక హెల్త్లో ఉంటుంది. అది దానికి కారకం లేదంటే ఇవన్నీ కారణమవుతుంది. టక్కన అవుతుందో దోమ కుట్టిపోతుంది, టక్కన ఆయనకు డెంగ్యూ జ్వరం వస్తుంది. గరీబోడైతే కథమే అయిపోతాడు, పైసలు అయితే రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తాడు. ఎందుకంటే ప్రజలు ఇట్లాంటి విషయంలో కుటుంబాల కుటుంబాలే ఏదో ఒకనాడు ఒకరికి ఇట్లాంటిది వచ్చినప్పుడు వాళ్ళు అప్పుల పాలవుతున్నారు కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వమే చేయాల్సిన అక్కర ఉంటుంది అనేది నేను నా వ్యక్తిగత అభిప్రాయం. డెఫినెట్గా ఇవాళ మీరు ఏం ఎన్నైతే చెప్పిండ్రో వీటికి శాశ్వత పరిష్కారం చేయాల్సిన అక్కర ఉన్నది, శాశ్వత పరిష్కారం చేయాల్సిన అక్కర ఉన్నది. ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని, మంచి వాతావరణం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంటుంది కాబట్టి డెఫినెట్గా సిఎస్ఆర్ కింద నేను కూడా మొన్న పోయి కొంచెం అడిగిన, డెఫినెట్గా నేను మీకు మాటిచ్చిపోతున్నా, మాకు బేజాలు లేవు, మా తమ్ముళ్ళు లాంటి వాడే వివేక్, మేము అంతా పాతోళ్ళం, అంతా కలిసి పనిచేసిన వాళ్ళం. కానీ రాజకీయాలకు కాదు కావాల్సింది. రాజకీయాలంటే కూడా నేను ఎందుకో I'm proud to say I'm a political leader. రాజకీయ నాయకులు అంటే కిరికిరి పెట్టే వాళ్ళు కాదు, వ్యాపారం చేసే వాళ్ళు మాత్రమే కాదు. రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజల కాళ్లకు ములుగుతే పన్నుతో పీకేటువంటి హ్యూమిలిటీ ఉండాలని చెప్తాడు మా పాత బాస్. అందువల్ల రాజకీయ నాయకులు అంటే ఒక ఒక రకమైన భావన, అమ్మ ఇక అయిపోయిందిగా మొత్తం కార్పొరేటర్ అయిపోయింది మొత్తం సంపాదన, ఎమ్మెల్యే అయిపోయింది మొత్తం సంపాదన ఉంటుందా? అట్లా అందరు ఉండ ఉంటే అట్లా ఉండదు వ్యవస్థ. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది, మూడు పాదాల మీద నడుస్తుంది, రెండు పాదాల మీద నడుస్తుంది, ఒంటి కాళ్ళ మీద నడుస్తుంది. ఎక్కడో ఒకడ ధర్మం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందరూ దానికోసం ఉండరు. సెన్సిటివిటీ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ కూడా ఉంటారు. ఇవాళ మీరు చెట్లు పెడుతున్నారు, చెట్టు చాలా చిన్న మాట అనిపిస్తుంది మనకు. ప్రపంచం ప్రపంచం ఇవాళ గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నది, గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నది. ఇవాళ వయనాడ్ ఎందుకు వచ్చింది ఆ దుస్థితి అంటే అనుకోకుండా అక్కడక్కడ నలభై సెంటీమీటర్ల వర్షం, అరవై సెంటీమీటర్ల వర్షం ఇవాళ క్లౌడ్ బ్రస్ట్ అవుతున్నది. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఓ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం, ఓ పది సెంటీమీటర్ల వర్షపాతం పరిస్థితి, కానీ యాభై సెంటీమీటర్లు ఎనభై సెంటీమీటర్ల వర్షపాతం పడ్డప్పుడు మొత్తం ఎక్కడెక్కడ ప్రళయం అది అవుతుంది. మనం ఒక్కటి చూడలే, అనేకం చూసినాం. మనం ఉత్తరాఖండ్లో చూసినాం, ఇవాళ వయనాడులో చూసినాం, రేపు ఇంకొక ఉంటుంది. మనం ఢిల్లీలో ఉంటే రాత్రి తొమ్మిది గంటలకు కూడా, రాత్రి తొమ్మిది గంటలకు కూడా ఆ వచ్చే గాలి మంటగా నిలబడ్డట్టు కొడుతుంది ఆ చెంపలకు ఆ గాలి. అంటే తొమ్మిది గంటలకు. ఇవాళ Hyderabad, the beauty of Hyderabad, మధ్యాహ్నం పూట నలభై ఆరు డిగ్రీల ఎర్రటి ఎండ ఉండి కూడా ఏడు గంటలు కాగానే మళ్ళీ ముప్పై డిగ్రీలకు ముప్పై డిగ్రీలకు వచ్చేటువంటి గొప్ప ప్రకృతి ఇచ్చిన వరం హైదరాబాద్.
అందుకనే చాలామంది అంటూ ఉంటారు, మేము ఈ మధ్య ఇంటరాక్ట్ అవుతున్నా అంటున్నారు, మేము బీహార్ కా హై హమ్ మగర్ రిటైర్మెంట్ కే బాద్ హమ్ रहेंगे హైదరాబాద్ మే అంటున్నారు వాళ్ళు. ఇలా హమ్ బీహార్ కా హై. ఇవాళ నార్త్ ఇండియాలో ఉంటున్న వాళ్ళకు ప్లెజెంట్ వాతావరణం, అన్నిటికీ మిక్కిలి ప్రజల యొక్క ఆ సంబంధాలు అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అని అంటారు వాళ్ళు. ఇట్లాంటి హైదరాబాద్లో డెఫినెట్గా నేను మీకు మీరు చెప్పిన మాట ఏదైతుందో మేము కూడా మొత్తుకునేది ఈ ఈ గ్రీన్ చెట్లు పెట్టాలి, చెట్లు పెట్టాలి, గ్రీనరీ కావాలి. వాళ్ళు వాయు వరుసలే కూడా కొడతారు చెట్లు కొట్టేటప్పుడు. కరెంట్ వాడు వచ్చిపోయి మొత్తం మెడిసిన్ చేసిపోతాడు మొత్తం చెట్టు, మళ్ళీ పనికి రాకుండా చేసిపోతాడు. వాడిని ఏముంటుందంటే మా వైర్లో తగ్గుతుంది కాబట్టి. అంటే ఇంకా మనం మన ఆర్థిక వ్యవస్థలు ఆ సిస్టమ్ అంతా కూడా ఇంకా డబ్బు చుట్టే తిరుగుతుంది తప్ప మానవ జీవితం చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి కొంచెం రావడం చక్కెర ఉంటుంది తప్పకుండా. కానీ పన్ను వేయద్దా, ఇక్కడ రూపాయి వసూలు చేయొద్దా, ఇవన్నీ చేయనే అని అంటే కొంత సాధ్యం కాదు. నేను ఇప్పటికే నేను చూసిన, నేను టూ థౌజండ్ సెవెంటీన్లో దేశంలో జిఎస్టీ అమలు చేస్తున్నప్పుడు డెబ్బై మూడు వేల కోట్ల ఆదాయం ఉండే, seventy three thousand crore rupees per month. ఇవాళ టూ ల్యాక్స్ పర్ మంత్ అయింది. ఇవాళ eleven lakh crore rupees at the time of two thousand fourteen, today forty eight lakh crores పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు తప్పకుండా సౌకర్యాలు పెరుగుతాయి. మీరు ఊహించారు, నేను నేను మన చూ ఈ మధ్య చూస్తున్నా విపరీతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఒకప్పుడు నేషనల్ హైవేస్ కానీ, కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఎందుకో పట్టణాలనే ఇంకా ఈ బాధ ఉంది ఎక్కువ. గ్రామీణ ప్రాంతాలలోనన్నా ఆ ఆకలితోటైనా బతికిన గొప్ప బతురు, కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదరికం కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న సమస్యలు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. మన అందరం ఇక్కడ పెద్ద పెద్ద కాలనీలలో గేటెడ్ కమ్యూనిటీలలో గొప్పగా ఉండొచ్చు, కానీ అనేక బాధలతో ఉన్నటువంటి కాలనీలు కూడా ఉన్నాయి. నేను మేము తప్పకుండా మీకు మాటిస్తున్నాం, మా పని ఇంకేం లేదు, మీ చుట్టూ తిరగడం మా పని కాబట్టి డెఫినెట్గా మీరు చెప్పినటువంటి నాలుగైదు అంశాలు ఉన్నాయి. అది డ్రైనేజ్ ఇష్యూ కావచ్చు, అది రోడ్ల ఇష్యూ కావచ్చు, అది కరెంటు వైర్లు అండర్ గ్రౌండ్లో ఏమన్నా పైన ఏమన్నా ఇట్లాంటి ఇష్యూ కావచ్చు, ఉన్నంతలో కొన్ని తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ మీ అందరికీ నా విజ్ఞప్తి. మనం మేము వాస్తవంగా మనం నేను నా ముక్కు ముఖం తెలియదు, వాటి పేరు మీద అయితే వేసిండ్రు, ఈటల పాపం గెలిపించుకోవాలి బిడ్డని అని చెప్పి వేసుకున్నారు ఓట్లు, గొప్పగా వేసిండ్రు. నేను నేను అడిగిన ఫోన్ చేసిన నేను, ఏం వివేక్ గారు ఏమంటున్నా అంటే, అన్న ప్రజలైతే నీకు ఓట్లు ఎత్తా అంటున్నా అని చెప్పిండు. అంటే నా ఇరవై ఐదు సంవత్సరాల నా చరిత్రకి ప్రజలు ఇచ్చిన గౌరవంగా గుర్తింపుగా నేను భావిస్తాను. మేము ధర్మం నమ్ముకున్న వాళ్ళం, మేము మేము ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం, మేము శ్రమను నమ్ముకున్న వాళ్ళం, మేము అన్నిటికీ మిక్కిలి ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళం, మేము ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళం మేము. కాబట్టి డెఫినెట్గా ఇవాళ ఈ ఏ పైసలు ఇది అది అంటారు నడవవు. అంతే అంతిమంగా ఏదైనా కరెక్షన్ చేయాలి అనుకుంటే కరెక్షన్ చేయగలిగేటువంటి శక్తి, సత్తా, బాధ్యత ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి చెప్తున్నాను నేను. డెమోక్రసీలో ప్రధానమంత్రులు గొప్పోళ్ళు కాదు, ముఖ్యమంత్రులు గొప్పోళ్ళు కాదు. ముఖ్యమంత్రులకు తయారు చేసిన, ముఖ్యమంత్రి కుర్చప్ప చెప్పిన ప్రజలు గొప్పలన్న విషయం మనం మర్చిపోవద్దు. ఎందుకంటే చరిత్ర నిర్మాతలు ప్రజలే కాబట్టి. నేనైతే నేను అనుకుంటా, మా ఇంటికి ఎవరైనా వస్తే, మా ప్రజలు వస్తే, మా వి డాక్టర్కి పేషెంట్ విఐపి, వ్యాపారికి కస్టమర్ విఐపి, పొలిటికల్ లీడర్కి ప్రజలు విఐపీలు, ప్రజలు విఐపీలు. కాబట్టి ఆ సెన్సిటివిటీ, ఆ సోయి, ఆ కన్సర్న్ తప్పకుండా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ, ఉన్నంతలో తప్పకుండా మీ పనులు చేసి పెడతామని చెప్పి మనవి చేస్తూ, మొక్కలు గృహ బ్రహ్మాండంగా పెంచండి. ప్రపంచంలో ఈ తరిగిపోతున్నటువంటి ఈ గ్లో పెరుగుతున్న ఈ గ్లోబల్ వార్మింగ్ గురించి ఈ ఆందోళనలో భాగం పంచుకోమని చెప్పి కోరుతూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ఈ కాన్స్టిట్యున్సీ గొప్పతనం ఏంటంటే ఎవరైతే పొలిటికల్ సిస్టమ్ నుంచి బయటకు పోకూడదు అని ప్రజలు భావిస్తారో వాళ్ళు అసలు ఇక్కడ మైండ్తో ఆలోచించారు, అరే ఈ పార్టీలో ఈయన ఉన్నారు, వాళ్ళు ఈయన గెలిపిస్తే మనకు పనులు అవుతాయి, ఇంకో.